రాష్ట్రంలో పెన్షన్ల కోసం ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ఈ మరణాలకు మొత్తం చీఫ్ సెక్రటరీనే బాధ్యత వహించాలని tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు హరిప్రసాద్, గోవర్ధన్ రెడ్డిలు పేర్కొన్నారు.
కడప నగరంలోని హరి టవర్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు హైకోర్టు ఇళ్ల దగ్గరకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయమంటే చీఫ్ సెక్రటరీ ఇప్పటి వరకు స్పందించలేదన్నారు. వాలంటీర్లు లేరు అనే కారణంతో పెన్షన్లు పంపిణీ చేయకుండా వృద్ధులు, వికలాంగులు ఎంతో మంది సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. తెలుగుదేశం పార్టీ పైన పెన్షన్దారుల్లో ఒక చెడు అభిప్రాయం వచ్చే విధంగా చీఫ్ సెక్రటరీ చేస్తున్నారని, చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇద్దరు సీఎం జగన్మోహన్ రెడ్డికి బంధువులని, వీళ్ళిద్దరినీ రాష్ట్రం నుంచి బదిలీ చేయాలని డిమాండ్ చేశారు.
అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే వర్ణాతీతం. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ ఆయన కడప వాసి, జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఆయన అనుకుంటే ఈ వేళకు ఒకటో తేదీగా పెన్షన్లు వచ్చేది. ఖజానాలో డబ్బు లేదని చెప్పకుండా తెలుగుదేశం వాళ్ళు కోర్టు పోయారు, అందుకోసం వాలంటీర్లు ఉపయోగించుకోవద్దన్నారు కాబట్టి మేము పింఛను మీరు ఆఫీసుల కాడ రావాలని చెప్పి చెప్తున్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘం అయితేనేమి, హైకోర్టు అయితేనేమి ఒక ఆర్డర్ పాస్ చేసింది, మీరు ఇళ్ళ కాడికి పోయి ఇవ్వండి అని చెప్పి. కానీ ఆయన చీఫ్ సెక్రటరీ గారు ఇంతవరకు దాని మీద ఏమాత్రం కూడా స్పందించకుండా ఈ దినానికి కూడా అవ్వాతాతలైతే సొమ్మసిల్లి పడిపోతారు అక్కడికి పోయి, వాలంటీర్ల దగ్గరికి పోయి అక్కడ వాళ్ళు ఇవ్వడంలే. కాబట్టి ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేసి ప్రజల్లో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళలో ఒక చెడు చెడు అభిప్రాయం రావాలనే ఉద్దేశంతో ఇది చీఫ్ సెక్రటరీ గారే చేస్తున్నారు. మేము ఒకటే అడిగాం, గతంలో కూడా చెప్పాం, చీఫ్ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డికి బంధువు, ఆయన ఎందుకు ఇంకా చీఫ్ సెక్రటరీగా పెట్టారో మాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా డీజీపీ గారు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఇది కాదా కాదా అని మేము అడుగుతాము. ఎవరైనా ఛాలెంజ్, వాళ్ళిద్దరిని ముందు ఈ రాష్ట్రం నుంచి పంపిస్తే కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరగదు. ఏదో ఒక విధంగా తెలుగుదేశం మీద అపనింద వేయాలని ప్రయత్నంలో ఉన్నారు.
అహంకారము, అధికారం అనుభవించినారు విజయమ్మ గారు. ఇవాళ దిక్కులేక కొడుకు ఆశీర్వదించి నిన్ను గెలిచాలని, షర్మిలమ్మను ఆశీర్వదించి నిన్ను గెలిచాలని. ఆ పులివెందుల్లో వాళ్ళు ఓట్లు ఎట్టు గెలుచుకోవాలి వాళ్ళే తెలియాలి. కాబట్టి ఏదేమైనా సరే ఇవాళ మహిళలందరూ కూడా, ఇంట్లో ఉన్నట్టు మహిళలందరూ కూడా రోడ్డు ఎక్కినారు, న్యాయం చేయమని ప్రజలు అడుగుతారు. ఈ రక్త పిపాసులకి ఓటు వేయకని చెప్పి అడుగుతారు. అంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు ఇంట్లో, ఆస్తి తగాదాలు కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇవాళ ఎంత వ్యతిరేకత వాళ్ళకి వాళ్ళకి వచ్చిందో ఆడ ఆడబిడ్డలకు మనం కళ్ళారా చూస్తాను. ఇదేనా నువ్వు చెప్పే న్యాయం, ఆడపిల్లల న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇంట్లో న్యాయం చేయలేని బయట వాళ్ళకి ఏం న్యాయం చేస్తామని మేము అడుగుతాం. డబ్బు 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 ధనదాహం పట్టింది, డబ్బు పిచ్చి పట్టింది.
డబ్బు ఎవరు కూడా వెనకప్పుడు తీసుకోపోరు. మీ నాయన వెనకప్పుడు తీసుకోపోలే డబ్బు సంపాదించి, అది ఎక్కడుందో కూడా ఎవరు తెలియదు.
పట్టించుకోవద్దు, నేను వస్తా.
రేపు నీ పరిస్థితి కూడా అంతే, ఎక్కడుందో ఎవరు తెలియదు. వివేకానంద చచ్చిపోయాడు, చంపేశారు, ఆ డబ్బు ఎక్కడుందో ఎవరు తెలియదు.